బ్రిటిష్ రూల్లో దుర్భరమైన స్థితిలో పంజాబ్ నుండి కొంతమంది సిక్కు రైతులు చాలా ధైర్యం చేసి పసిఫిక్ మహాసముద్రం దాటి అమెరికా ప్రయాణం చేశారు. వాళ్ళు వైట్ కాలర్ జాబ్స్ కోసం వెళ్ళలేదు, బతకడం కోసం వెళ్ళారు. వాళ్ళకు వెస్ట్ కోస్ట్లో వాషింగ్టన్ స్టేట్లో కలప మిల్లులోనూ, కాలిఫోర్నియాలో రైల్వే లైన్లు వేయడంలోనూ పని దొరికింది. 1907-8 మధ్యకాలంలో దాదాపు 2000 మంది ఇండియన్ అమెరికన్స్ అమెరికాను కనెక్ట్ చేసే రైల్వే ట్రాక్స్ కోసం పనిచేశారు. కానీ వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి అమెరికా రెడీగా లేదు. వాళ్ళు చాలా దారుణమైన రేసిజం మరియు హింసను చూశారు. 1907 సంవత్సరంలో బిల్లింగ్హామ్ అనే ఒక ఊర్లో కొంతమంది తెల్లజాతి వర్కర్స్ మన భారతీయ వర్కర్లపై దాడి చేసి ఊరు నుంచి తరిమేశారు. ఈ ద్వేషమే ఒక చట్టంగా మారింది. 1917లో US Asiatic Barred Zone Act అని ఒక చట్టం తెచ్చింది. సింపుల్గా చెప్పాలంటే ఇండియా మరియు దక్షిణాసియాలోని కొన్ని దేశాల చుట్టూ ఒక గీత గీసి మీకు ఇక్కడ చోటు లేదు అని చెప్పింది.